అవును, మన ఫ్యామిలీతో వచ్చాను.
ఫ్యామిలీతో వచ్చారు మొన్న లైన్లో.
అవును, ఆ రోజు వచ్చాను కాబట్టి కొన్ని మార్పులు వచ్చినాయి. ఈ రోజు వచ్చాను కాబట్టి ఇంకా కొన్ని మార్పులు తీసుకొస్తాం. ఎప్పటికప్పుడు సీఎం గారు చూస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ అందరికీ వెళ్తా ఉందా లేదా, ఫెసిలిటీస్ పెరుగుతున్నాయా లేదా, ఫీడ్బ్యాక్ వస్తే మీకు ఐవీఆర్ఎస్ కాల్ కూడా వస్తాయి మళ్ళీ వస్తున్నాయి కదా. అక్కడ ఎందుకు అంత క్రౌడ్, ఏం చేస్తున్నారు చూడు వాళ్ళందరూ. పోనీ పోనీ, భలేవారు, పదండి, పర్వాలేదు, అంతా పబ్లిక్ కోసమే. మీరు హ్యాపీగా దర్శనం చేసుకెళ్తే అదే చాలు మనకు. ఏం బాలాజీ కశ్యప్ ఎక్కడి నుంచి? కాకినాడ. అలా
ఈస్ట్ వెస్ట్లో ఎక్కువ బుకింగ్ ఉన్నట్టున్నారు.
అంతే కదా, అన్ని మంచి పంటలు ఉంటాయి ఇక్కడ, గ్రీన్ బెల్ట్. నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? ఇంత కాకినాడ, గుడ్. ఇద్దరు పిల్లలు మహిళ వచ్చారు, వాళ్ళందరూ వదిలేస్తే నానా కదా, నువ్వు తాగి చల్లారిన తర్వాత ఆయన తాగించు.
వేడిగా తాగర్లేండి. Thank you sir.
వెళ్ళారా? అబ్బా, ఎక్కడి నుంచి?
సత్తుపల్లి సార్.
సత్తుపల్లి. Okay okay. ఎంతమంది వచ్చారు?
ఇద్దరు వచ్చాం.
ఓకే, దర్శనం ఒకే రోజున మళ్ళీ వస్తారా?
మళ్ళీ వస్తాం గురువారం లేదా మంగళవారం.
ఎప్పుడు? మూల నక్షత్రం రోజా? ఆ రోజు అందరూ వచ్చేస్తున్నారా? గుడ్. ప్రతి సంవత్సరం వస్తారా?
వస్తాం.
Okay good. ఎలా ఉన్న ఏర్పాట్లు ఏమైనా గొడవలు ఇది ఉందా?
అంతా ఓకే సార్.
తక్కువ ఏమైనా ఉంటే చెప్పండి, ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేయాలంటే చేసుకుందాం.
Okay sir.
పదండి పదండి,
సార్ ఒక ఫోటో దిగచ్చా?
దిగుదాం పదండి, వస్తుంటాను, మీ వెనకే ఉంటాను. పోనీ పోనీ, తీసుకోండి తీసుకోండి, పద్దు వెళ్తూ ఉండండి, ఆగకూడదు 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 ఆగకూడదు.
మళ్ళీ వెళ్ళిపోతాం కదా.
పోనీ, శాబాష్. రండి అమ్మా, ఎక్కడి నుంచి తల్లి? విజయవాడ అన్న, గుడ్, పదండి. రండి అమ్మా, జై భవానీ. రండి రండి రాపాపా. గుడ్. కాయో, Thank you.
ఇప్పుడు తాగను, కూలింగ్ ఉంది.
చూస్తున్నారా వినాయకుడి నుంచి? ఏమైనా ఇబ్బంది?
ఇబ్బంది ఏం లేదు సార్.
నడవడం తప్ప, నడవడం అయితే కిలో నడవాల్సిందే.
లేదండి, ఇబ్బంది లేదు సార్.
ఓకే,
మీలాంటి వాళ్ళు ఉంటే ఇబ్బంది ఏంటండి?
ఏం లేదులేమ్మా, మీరు చక్కగా వచ్చి వెళ్ళాలి అంతే. మేము ఎంతైనా పరిగెడుతూ ఉంటాం మీకోసం.
గుడ్. నీళ్ళు ఇవ్వు, అందరికి ఇస్తుండు. అమ్మ అడగండి అమ్మా, నీళ్ళు కావాలా అని అడిగి ఇస్తుండు. ఏమ్మా దర్శనం చేసుకున్నావా? చేస్తున్నారు. గొల్లపూడి. గుడ్.
బాగా చదువుకోవాలి.
<laughs> బాగుందా? కిలో ఎంత ఇబ్బంది ఏం లేదు కదమ్మా? ట్యాగ్ వేసారా మీ చేతికి? ఏమన్నారు ఈ ట్యాగ్కి? నీ పీకేసావమ్మా స్టైల్. వాళ్ళిద్దరు పీకేశారా? చూడు, ఇదే బంగారు గోపురము. ఇది వేరెవరికి కనిపించదు, ఈ ముగ్గురికే కనిపిస్తుంది ఈ లైన్.
ఎవరో ఒకసారి కనిపించేది మా
ఇక్కడ 100 రూపీస్ ఫ్రీ లైన్ వాళ్ళకి మాత్రమే కనిపించే బంగారు గోపురం ఇది. రా.
సార్ దగ్గర.
పదండి పదండి పదండి. జాగ్రత్త నాన్న, జాగ్రత్త. పోని పోని, ఆపదు ఆపదు, లైన్ ఆపద్దు.
లెక్క ప్రకారం లెక్క నుంచి.
అవును.
ఏర్పాటు చేస్తున్నారు దేవస్థానం వారు. కావున భక్తులు గమనించగలరు. శ్రీ అమ్మవారి అన్నప్రసాదం మహాప్రసాదం.
పదండి పెద్దన్న. సెవెంత్ ఏ క్లాస్, ఏ స్కూల్లో? SSI. Good.